Welcome to New T V Telugu. మనం ఆహారంగా తీసుకునే వాటిల్లో మొక్కజొన్న కూడా ఒకటి. తక్కువ ధరలో లభిస్తుంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు వేడివేడిగా మొక్కజొన్న పొత్తులను తినడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తారు. మొక్కజొన్న కంకులను తిని వాటి పీచును వ్యర్థమంటూ పాడేస్తూ ఉంటారు. ఈ పీచు మృదువుగా చూడడానికి మెరుస్తూ ఉంటుంది. దీనిని జొన్న పట్టు అంటారు. ఈ మొక్కజొన్న పొట్టు మీద ఉండే పీచులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. మొక్కజొన్న కంకులలాగా ఈ పొట్టు కూడా విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీంతో మొక్కజొన్న పొట్టుతో టీ తాగడం వలన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యమైన అవయవాల పనితీరు కూడా మెరుగుపడుతుంది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ ను తగ్గించడంలో సహాయపడతాయి. ఈ టీని తాగడం వల్ల రక్తపోటు, షుగర్ వంటి వ్యాధులు నియంత్రణలో ఉంటాయి. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించి బరువును తగ్గించడంలో కూడా ఈ టీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ టీని ప్రతిరోజు తాగడం వలన ప్రోసెస్డ్ గ్రంథి వాపు తగ్గుతుంది. ప్రోసెస్డ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు.